మా ఇండ్లల్లో పెళ్లి కొడుకు ఇట్లా కాశీ యాత్రకు పోతాడు. మా పెద్దల్లుడు. నాకు ఈ పెళ్ళొద్దు, నేను పెళ్ళి చేసుకోను, సన్యాసం తీసుకుంటాను అని పెళ్ళి కొడుకు వస్తాడు. వెళ్ళిపోతానంటాడు. అప్పుడు బామర్ది వచ్చి, బామర్ది కానీ బామర్ది పెళ్లి కూతురు అన్న కానీ తమ్ముడు కానీ వచ్చి, బావా కాశీయాత్రకు పోవద్దు, మా అక్కని చేసుకో అని పిలుస్తాడు. నేను రాను, నేను సన్యాసం తీసుకుంటాను అని పెళ్ళికొడుకు. ఈ బామర్ది బంగపోయినట్లు అంటే అడు అడుగుతాడు. అదే ఇది నా పెద్దల్లుడు, నా కొడుకు. ఇట్లా కాళ్ళు కడుగుతాడు. కాళ్ళు కడిగి, రా బావా మా అక్కని చేసుకుందిరా అని. నా కొడుకు చిన్నపిల్లోడు కదా. నా మనవరాలు అరుస్తాంది.
గౌరీ శంకరులేకమైన శుభముహూర్తమైన మరవలేదు భక్తి
ఇట్లా.
దేవుళ్ళ పెళ్లి వేడుకలైనా
పిలుచుకొని పోయేది, మా అక్కని ఇస్తాను రా బావా అని. కావు చూడండి, నేను వచ్చిన ఎందుకులే.
చెంపకి చుక్కని పెట్టి
అప్పుడు బావ బట్టలు ఇస్తాడు.
పారని పోసి ముత్యానికి ముస్తాబే చేసి
అడుక్కుంటున్నాడు, రా బావా మా అక్కని ఇస్తాను రా బావా, పెళ్ళి చేసుకుందిరా బావా, పోవద్దు అని నా కొడుకు పిలుచుకొని పోతున్నాడు పందిట్లేకి, పెళ్ళి పందిర్లేకి. ఇది కాశీయాత్ర అంటారు.
పల్లకిలో పల్ల.